మొన్న కవితమ్మ ఒక ప్రశ్న లేవనెత్తింది. మీ ఇంటి ఆడబిడ్డ, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కూతురు, 5 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యురాలుగా, మళ్ళీ రెండోసారి ఓడిపోగానే ఇప్పుడు 5 సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఆమె ఒకటే అడిగింది ప్రజల ముందు, భౌగోళిక తెలంగాణ తెచ్చుకున్నాము కానీ సామాజిక తెలంగాణ సాధించలేకపోయామని. ఎవరు సాధించలేకపోయారు? మీ నాయనే కదమ్మా. ఈ మాటకి సమాధానం హరీష్ రావు, కేటీఆర్ గారు కవితమ్మకి చెప్పాలి. మీరు ఏ పని చేయండి, మా మీద బురదల్లే పని కాదు, CONGRESS ప్రభుత్వం బురదల్లే కార్యక్రమం కాదు. దళిత ముఖ్యమంత్రి చేయలేకపోయారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేకపోయారు, ఉద్యోగాలు ఇవ్వలేకపోయారు, బీసీలకు న్యాయం చేయలేకపోయారు, మొదటి 5 సంవత్సరాలు మహిళా మంత్రి లేకుండా చేశారు. చివరికి మీ గతికి, మీ దరిద్రానికి మహిళా శిశు శాఖ మంత్రి కూడా మీ ఇంట్లో పాలేరుకే ఇచ్చారు. ఇంత దారుణమైన మీ పరిపాలన ఏమని చెప్తారు హరీష్ రావు గారు? ప్రజలకు ఏమని చెప్పదలుచుకున్నారు? మీరు మీ బామర్ది కూర్చొని మీరు మాట్లాడుకుంది ఇవి మాట్లాడుకోవాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పరిపాలిస్తున్నాడు. అరే మన మామ ఒక్కరోజు సెక్రటరీ రాకపోయా, ఒక అధికారి కలవకపోయా, ఒక మంత్రిని కలవకపోయా, ఒక ఎమ్మెల్యేని కలవకపోయా, మన గడి ముందు పడిగాపులు కాసేవాళ్ళు కదా. కానీ ఈరోజు మీరు చెప్పే రాజప్రసాదం ఒక సామాన్యుల ఇల్లు అయింది. అది ఒక సామాన్యులకి ఆపదల్లో ఆదుకునే ఒక దేవాలయం అయింది మా ముఖ్యమంత్రి గారి నివాసం. ప్రతి క్షణం ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు, ప్రతి క్షణం అధికారులు సమీక్షలు చేస్తున్నారు, ప్రతి క్షణం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ఎలా తీసుకెళ్లాలని ఆలోచన చేస్తున్నారు. ఒక వెనుకబడి జిల్లా నుంచి ఒక సామాన్యుడు ముఖ్యమంత్రి అయితే ఇంత మంచిగా పరిపాలిస్తుంటే మీరు ఓర్చుకోలేక ఇంకా అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారంటే మీకు ఎక్కడ సిగ్గు లేదు? హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, మీరు మొట్టమొదటిగా సమాధానం చెప్పాల్సింది మీ ఇంటి ఆడబిడ్డ కవితమ్మకి. ఇప్పటికైనా ఆమె కళ్ళు తెరుచుకుని 10 సంవత్సరాల తర్వాత అయినా సరే ఆమె బయటకు వచ్చి ఈరోజు బీసీ ఉద్యమం, పూలే గారి విగ్రహం కావాలి, సామాజిక తెలంగాణ కావాలి అని మాట్లాడుతుందంటే ఎవరి వల్ల? ఈ 16 నెలల CONGRESS పార్టీ పరిపాలన వల్ల. ఇది CONGRESS పార్టీ ఇంత మంచిగా పరిపాలిస్తుంది, మేము చేయలేకపోయామే అని కవితమ్మ గారు ఈరోజు వచ్చి బయటకు వచ్చి మాట్లాడతారు. కవితమ్మ గారికి మేము ఇదే సూచన చేస్తున్నాం, నేను వ్యక్తిగతంగా, అమ్మ ఇదే ధైర్యంతో మీరు మీ నాన్న ఎదిరించి బయటకు రండి, ఇదే ధైర్యంతో వెనకబడి వర్గాలకి మీరు అండగా ఉండండి, ఇదే ధైర్యంతో మీరు బయటకు వచ్చి పార్టీ పెట్టండి, అప్పుడు వీళ్ళకి బుద్ధి ఉంటుంది. కనీసం మిమ్మల్ని అన్నా ప్రజలు నమ్ముతారని చూద్దాం. మీ నాయన నమ్మలా, మీ నాన్న నమ్మేటట్లేరు, మీ అన్నను నమ్మేటట్లేరు, మీ బావని నమ్మేటట్లేరు. కనీసం మీరు దోచుకున్న డబ్బులన్నా ఈ విధంగా ప్రజలకు ఉపయోగపడతాయి. మీరు దోచుకున్న డబ్బులన్నా ప్రజలకి సంక్షేమం కోసం కాకపోయినా వారికి ఏదో మీరు పార్టీ పేరుతో వాళ్ళు పంచి పెడతారన్న ఆశ ప్రజలకు ఉంటుంది.
కాబట్టి హరీష్ రావు గారు, మీరు మాట్లాడే మాటలు అర్ధరహితము, మీరు చేసే ఆరోపణలు అవివేకము. ఈరోజు రాష్ట్రంలో సువర్ణ పరిపాలన జరుగుతుంది, సువర్ణ అధ్యాయం ఇది. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒక సామాన్యుడు ఈ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత రెండో ముఖ్యమంత్రిగా చరిత్ర సృష్టిస్తున్నాడు. అభివృద్ధి, సంక్షేమం, సమపాలన నడిపిస్తూ అన్ని వర్గాల ప్రజల మన్ననలు అందుకుంటూ ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చెంది దేశంలోని నెంబర్ 1 రాష్ట్రంగా నిలబెడుతున్నాడు. ఇది చూసి మీరు తట్టుకోలేకపోతున్నారు, కడుపు మంటతో ఓర్చుకోలేకపోతున్నారు. మీరు ఇలాంటి సమావేశాలు ఎన్ని పెట్టుకున్నా, ఎన్ని మాట్లాడినా, ఎన్ని అవాకులు చెవాకులు పేలినా, మీ అక్రమ సంపాదనతో ఎన్ని యూట్యూబ్ ఛానల్లో మా గురించి చెడు ప్రచారం చేసినా ప్రజలు నమ్మరు. ప్రజలకు పూర్తి విశ్వాసం ముఖ్యమంత్రి గారి మీద ఉంది, ముఖ్యమంత్రి గారి పరిపాలన మీద ఉంది. వాళ్ళు ముఖ్యమంత్రి గారి పరిపాలన చాలా ప్రత్యక్షంగా దగ్గరగా చూస్తున్నారు, అన్ని రకాల లబ్ధి పొందుతున్నారు, అభివృద్ధి ఫలాలు వాళ్ళు దగ్గరగా చూస్తున్నారు. కాబట్టి హరీష్ రావు గారి వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో CONGRESS పార్టీ ఖండిస్తుంది. ఇలాంటి వ్యాఖ్యలు ప్రజలు నమ్మరు అని మరోసారి తెలియజేస్తున్నాము.